ఇదే మా ఫామ్ ఆయిల్ తోట. చుట్టూ కొండలు, మధ్యలో ఫామ్ ఆయిల్ తోట, ఆ మధ్యలో మక్క చెట్లు. చెట్లు బాగున్నాయి కదా. ఇదంతా మా ఆయన కష్టపడితే ఇట్లా అయింది. తనకు చాలా ఇష్టం వ్యవసాయం చేయడం అంటే. మీకు ఇంకో విషయం తెలుసా? దీనికి అంటే మందులు కొట్టడం కాదు, సేంద్రియ ఎరువులతోనే ఈ మక్క పెరడికి కానీ ఈ ఫామ్ ఆయిల్ చెట్లకి కానీ సేంద్రియ పద్ధతి ద్వారానే వ్యవసాయం చేయడం. వేరే మందులు అంటే ఏమీ ఉండవు. మధ్య మధ్యలో ఇంట్లకు యూజ్ కావడానికి కూరగాయ చెట్లు కూడా పెట్టినాం. అంటే అవి ఈరోజే పెట్టినాం, కొంచెం టైం పడుతుంది రావడానికి. ఇక్కడికి వస్తే ఎంత బాగుంది వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. అసలు ఇల్లే గుర్తుకు రాకుండా ఉండే అంత ప్రశాంతత ఉంది. చిన్న చిన్న మొక్కలు, ఈ భూమి, ఈ చుట్టూ కొండలు, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇటు మామిడి తోట, ఇందులో నెమలీలు నెమలీలు కూడా వస్తాయి, నెమలీలు కూడా ఉంటాయి. కాసేపు అయిందా అంటే వాటి అరుపులు మీరు వినొచ్చు. వెళ్తే కనబడతాయి, కాకపోతే ఇంకా ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. కానీ అవి అరుస్తే మాత్రం వినబడతాయి. మీరు కొంచెం ముందుకెళ్తే అక్కడ బావి ఉంటుంది. ఇంక ఈ చెట్లకి వాటర్ పడతా ఉంటే బాగుంటుంది, కానీ కరెంటు లేనట్టుంది. ఇదంతా తన కష్టమే. ఎప్పటి నుంచో తన డ్రీమ్ సగం నెరవేరింది, ఇంకా సగం ఉంది. అంటే ఇంకొక త్రీ ఇయర్స్ వరకు, త్రీ ఇయర్స్ తర్వాత ఇది కాయడం మొదలవుతుంది కదా, కాపుకొస్తుంది కదా, అప్పుడు ఒక కాపు తీస్తే కానీ వీటి గురించి ఐడియా ఉండదు కదా.
పాపం ఎక్కువ వీటితోనే టైం స్పెండ్ చేస్తాడు తను. ఫ్యామిలీ పరంగా తక్కువ, ఇక్కడే. ఏదో ఒక పని ఇందులో చేసుకుంటుంటే బాగుంది. మనది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలే వేరబ్బా. ఇది ఎండిపోయింది, అయ్యో అంతేనా దీని పని అనుకున్నాం, కానీ మళ్ళీ చూడండి లోపల ఎగురొచ్చింది. ఇంటి దగ్గర ఇంటి పని చేయడానికి అలసిపోతాం, ఇక్కడికి వచ్చి ఏ చిన్న పని చేసినా కూడా సాటిస్ఫాక్షన్ మనసుకి. అవు చెట్టు కాడ మా సారును మా ఇంకో ఆయన, అంటే ఈ పొలం చూసుకునే ఈ చెట్లను చూసుకునేట ఆయన, మా అన్న ఈయన ఇద్దరు కలిసి మందు ఏమో పోయినట్టుంది ఎత్తుతా ఉన్నారు. ఇదిగో ఇది బావి పెద్ద ఉంది కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది మొన్న రీసెంట్గా పెట్టిన డ్రిప్. ఇంక ఇక్కడ నుంచి చూస్తే కనబడుతుంది, ఇక్కడ నుంచి టోటల్ ఆ చెట్టు కాడ నుంచి ఇదంతా. ఇంకా ఇది వేస్ట్ డీ దీన్ని ఏమంటారు, వేస్ట్ డీకంపోజ్ది ట్యాంక్ అన్నట్టు. ఇంకా వేరే రసాయనాలు ఏం కలపకుండా ఓన్లీ సేంద్రియ వ్యవసాయం అని దానికన్నా అదంతా అక్కడి వరకు చాలా పెద్ద బిట్టు, నైన్ ఎకర్స్ టోటల్ ఇక్కడి వరకు.